బాబు మంత్రివర్య, ఎవరు బాబు నీవు?
ఏమేమో గుర్తు దొరకలేదు. నేను మా మీ తలారి పిల్లోని బూసి.
మా మంత్రివర్యకు నీకు చాలా వ్యత్యాసం ఉన్నది బాబు.
ఏమ్మా?
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కురువులు లేవు.
అయ్యా, ఎంత పెద్ద గలాట అయిపోయింది నీ నడుముల.
ఏనాయనా?
ఇప్పుడు 8 దినాలు ఇచ్చే మా యవ్వ అంచులు పండుకొని నెత్తిన ఏంటివి లేవుని.
అవునా?
అందుకని నేను మావిటాయన వచ్చి సామాన్లో కూర్చొని ఏడ్చుకుంటా అంటే, ఈ ఊరి ఆయన మున్నెప్పన్న పిలిచి, ఏ ఏడ ఏడ్చుకోవద్దురారా, ఈ ఊర్లో దండిగా ఉండాలని చెప్పి రాత్రి పిలుచుకొచ్చి అందరిది పెరిగి నా నెత్తినేసినాడు.
ఏడ్చుకుంటా అంటే? అయ్యయ్యో, ఎవరు మేలుకోలేదంట బాబు?
ఇద్దరు ముగ్గురేమో నిష్కురంట. పోయి నిష్పెట్టే రకం కాదులే.
అవునా? సరే బాబు.
ఏమ్మా?
నాకు ఇక్కడ ఒక సందేహం.
ఏమి?
ఇది నీకు అర్థం కాలేదు.
అయ్యా.
అయ్యి, నీ కొంచెం
ఒక మాటలు మాట్లాడితే.
రేపు సోమవారం.
ఏమని?
బాగా రావద్దు.
మా ఇదేదో ఒరిజినల్ కాదా?
ఇదేమి?
డూప్లికేట్ దేఖో.